Andhra Pradesh Eluru జిల్లా బుట్టాయగూడెం మండలంలోని హచ్చేపాలెం, నూతిరామన్నపాలెం, కోయ రాజమండ్రి పంచాయతీలలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు. ఈ సందర్భంగా బాలరాజు మాట్లాడుతూ గడప గడపలో భాగంగా ప్రతి సచివాలయానికి 40 లక్షల నిధులు మంజూరయ్యాయని, వాటితో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు తదితర అభివృద్ధి పనులు చేపట్టడంతో ఏజెన్సీ స్వరూపం మారిపోయిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సమీకృత గిరిజనాభివృద్ధి ప్రాజెక్టు అధికారి సూర్యతేజ మాట్లాడుతూ నియోజకవర్గంలో గడప గడప కార్యక్రమం విజయవంతంగా పూర్తయిందని, ఈ కార్యక్రమంలో మొదలుపెట్టి మిగిలిన పనులను కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని పేర్కొన్నారు.
మనకి గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. వాటి కింద ఏవైతే పనులు ఉన్నాయో అవి కూడా చేపట్టడం ఇది కూడా జరిగింది. ఈనాడు కూడా మనకి ఇక్కడ సీసీ రోడ్డు నిర్మాణం కానీ వివిధ పనులు ఒక 40 లక్షల రూపాయలతో ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఇనాగ్రేట్ ఇది చేయడం జరిగింది. అలానే ఏవైతే బిల్డింగ్స్ ఉన్నాయో అవి కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి సాయశక్తుల కృషి చేయడం జరుగుతుంది. అలానే మనకి హెల్త్ క్లినిక్స్ అయినా సచివాలయం బిల్డింగ్స్ అయినా సరే మనం 100% ఆర్బీకేస్ అయినా 100% ఫినిష్ చేయాలన్న ఉద్దేశంతో ముందుకెళ్తాం జరుగుతుంది. అలానే రోడ్లు కూడా ఎక్కడైతే రోడ్స్ అవసరమైనాయో అక్కడ కూడా జీజీఎంపీ పనులు అన్నీ అయితే అవి శాంక్షన్ చేయడం జరిగింది. అలానే వేరే యాక్టివిటీస్ కూడా దీని కింద చేయడం జరుగుతుంది. ఈ 5 మండలాల్లో జీజీఎంపీ ఫినిష్ చేస్తున్నారు. Very good, thank you.
మరి గ్రామాల్లో కానీ మండలాలలో కానీ పోలవరం నియోజకవర్గంలో కనివిని ఎరగని రీతిలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి నిదర్శనం ఈరోజు మరి ఏజెన్సీ గ్రామాలకి ఈరోజు మన గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా మరి సీసీ రోడ్లు కానీ రైళ్ళు కానీ ఈరోజు నిర్మాణం చేపట్టాం. మరి ఆ పనులన్నీ కూడా పూర్తయిన వెంటనే మరి వాటిని ప్రారంభోత్సవాలు కూడా ఈరోజు ఘనంగా చేస్తున్నాం. గడప గడపకి మన ప్రభుత్వం నిధుల ద్వారా ఈ పోలవరం నియోజకవర్గంలో ప్రతి సచివాలయానికి 40 లక్షలు మరి ముఖ్యమంత్రి గారు నిధులు కేటాయించారు. ఆ నిధులు కేటాయించడం వల్ల, ఆ పనులు జరగడం వల్ల మరి ఏజెన్సీ గ్రామాల్లో ఈరోజు రూపురేఖలే ఈరోజు మారిపోయింది. ఈరోజు గ్రామాల యొక్క స్వరూపమే మారింది. ఈరోజు సచివాలయ వ్యవస్థ ఒక దేవాలయంగా ఈరోజు మరి పిలువబడుతుంది. ఈరోజు ఆ సచివాలయాలకి మరి పక్కా భవనాలు కూడా ఈరోజు నిర్మాణాన్ని పూర్తి చేసి ఈరోజు ఇనాగ్రేషన్ చేస్తున్నాం. ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు మన రాష్ట్రంలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే గ్రామాల్లోకి మౌలిక సదుపాయాల కోసం సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు మరి పనులు జరుగుతున్నాయి, పూర్తయినాయి. ఇలా మరి మన నియోజకవర్గం అన్ని విధాలుగా ఈరోజు అభివృద్ధి అవుతుంది. అలాగే ప్రధానమైన రోడ్లు ఏమైతున్నాయో ఆర్అండ్బి రోడ్లు కానీ, ఐటీడీఏ రోడ్స్ కానీ, పంచాయతీ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా ఈరోజు నిధులు మంజూరు చేసి.